హలో అండి అందరికీ, welcome to LifewithSuHi. ఈరోజు నేను ట్రై చేయబోయే రెసిపీ ఏంటంటే Hyderabad style chicken dum biryani. దీనికి మనము ఫస్ట్ ఒక త్రీ టు ఫోర్ ఆనియన్స్ తీసుకొని వాటిని ఇలా పొడవుగా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ కప్ ఆఫ్ ఆయిల్ తీసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంటుంది కదా, అది డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. కొంచెం కలర్ తక్కువగా ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి, ఎందుకంటే తీసేసినాక అది కలర్ చేంజ్ అయిపోతుంది. లేదంటే ఎక్కువ ఫ్రై అయిపోయిందంటే ఆనియన్ కొంచెం చేదు వచ్చేస్తూ ఉంటుంది. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ తీసుకున్నాను కాబట్టి నాకు త్రీ టు ఫోర్ టైమ్స్ పట్టింది ఆనియన్స్ అన్నిటినీ ఫ్రై చేసుకోవడానికి. అలాగే వన్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను ఇక్కడ. మంచిగా వాష్ చేసేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇందులోకి మనం కొంచెం పసుపు, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చికెన్ పీసెస్ని పెద్దగా కొట్టించాను, ఎందుకంటే ఇది బిర్యానీ కోసం కాబట్టి మరీ చిదుమైపోకుండా ఉంటాయి. అలాగే మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి ఇందులోకి. ముందుగా నేను చేసి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను ఇందులోకి. అప్పటిదప్పుడు చేసుకుంటే బాగుంటుంది, కానీ అంత టైం లేదని ముందే చేసి పెట్టేసుకున్నాను జింజర్ గార్లిక్ పేస్ట్. అలాగే ఒక కప్ ఆఫ్ కర్డ్ యాడ్ చేసుకుంటున్నాను నేను ఇందులో. మనకి బిర్యానీలోకి మసాలా కావాలి కాబట్టి కర్డ్ యాడ్ చేసుకుంటున్నాను ఇందులోకి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా తీసుకుంటున్నాను. అలాగే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని బిర్యానీ మసాలా, ఇది నేను ఇంట్లోనే చేసుకున్నాను బిర్యానీ మసాలా, అది కూడా ఒక one to two tablespoons of masala add చేస్తున్నాను. ఇందులోకి కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేస్తే బాగుంటుంది, కానీ నేను పచ్చిమిర్చిని స్లైసెస్ లాగా చేసి అది వేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకొని ఒక half an hour to one hour పాటు మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టి బిర్యానీ చాలా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా అన్నీ కలిపేసుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. వాటిని వన్ టు టూ టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకొని సోక్ చేసుకోవాలి ఒక వన్ అవర్ ముందే.
ఇక్కడ నేను బిర్యానీలోకి యాడ్ చేయడానికి కొంచెం సాఫ్రాన్ తీసుకుంటున్నాను. ఒక కప్లో కొంచెం ఒక two to three tablespoons of milk తీసుకొని అందులోకి కొంచెం సాఫ్రాన్ని యాడ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం రైస్ రెడీ చేసుకుందాము. ఒక పాన్ పెట్టుకొని అందులోకి గీ యాడ్ చేసుకుంటున్నాను. అందులోకి నాలుగైదు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కొంచెం షాజీరా వేసి కొంచెం ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనకి సరిపడా మనం ఏదైతే రైస్ తీసుకున్నామో దానికి సరిపడా వాటర్ యాడ్ చేసేసుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే మనకి రైస్ ఇట్లా అతుక్కోకుండా వస్తుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా పొంగొచ్చే వరకు మరగనివ్వాలి వీటిని.
Under the boughs where the shadows.
మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకొని ఫ్రీజర్లో పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, అది బయటకు తీసి అందులోకి మనం ఏదైతే డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా ఆనియన్స్ని, అది ఇందులోకి వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేస్తే దీనికి బాగా టేస్ట్ వస్తుంది ఫ్రెష్ ఆయిల్ కన్నా కూడా. వేసేసుకొని మంచిగా కలిపేసుకొని పెట్టుకోవాలి. ఈ కలుపుకున్న దాన్ని నేను ఒక మందపాటి ప్యాన్లోకి అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఈ చికెన్ అంతా కింద ఒక లేయర్ లాగా. మందపాటిది అయితే చికెన్ మంచిగా దమ్ అయ్యి మనకి మాడిపోకుండా ఉంటుంది కింద. ఈ ప్యాన్ తీసుకొని ఇది కొంచెం మందంగా ఉంది, ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. మనం ఎప్పుడు మందపాటి ప్యాన్ మాత్రమే తీసుకోవాలి, పల్చగా ఉంటే ఊరినే మాడిపోతుంది కిందంతా. మనం బాయిల్ అవుతున్న వాటర్లోకి ఇందాక సోక్ చేసి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, బాస్మతి రైస్, అది యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మాత్రమే కుక్ చేసుకోవాలి ఈ రైస్ని. ఎక్కువ కుక్ చేసుకుంటే బాగోదు, ఎందుకంటే మనం దమ్ పెడతాం కాబట్టి. తర్వాత మనం సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయిందని ఎలా తెలుసుకుంటామంటే కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇది ఇలా five to ten minutes boil అవుతే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది. ఇలా కుక్ అయిన రైస్ని మనం చిదిమినప్పుడు బియ్యం అనేది మెత్తగా ఉడికిపోవద్దు, ఒట్టిగా పలుకుగా ఉండి విరిగిపోవాలి. ఇలా బాయిల్ అయిన రైస్ అంతటిని మనం ఇందాక పెట్టుకున్న చికెన్ ఉంది కదా ప్యాన్లో, ఆ ప్యాన్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి.
రైస్ మొత్తం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత దానిపైన మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవి ఆనియన్స్ వేసేసుకొని మనం సాఫ్రాన్ మిల్క్ ఉంది కదా అది కూడా వేసేసుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం నేను మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న వాటర్ ఉంటుంది కదా, రైస్ బాయిల్ చేసుకున్నవి, అవి ఒక గ్లాస్ చిన్న గ్లాస్ పోసుకుంటున్నాను. దానిపైన కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇలా లిడ్ పెట్టేసుకొని ఏదన్నా దీనిపైకి బరువు పెట్టుకోవాలి. బిర్యానీ మాడుతుందేమో భయంతో నేను ప్యాన్ కింద ఇంకొకటి చపాతీ పెంకు వేసుకుంటున్నాను, అప్పుడు మాడకుండా ఉంటుంది. ఇలా ఒక వన్ అవర్ పాటు మనం అస్సలు లిడ్ ఓపెన్ చేయకుండా ఉంచేస్తే మంచిగా దమ్ అయిపోయి మనకి Hyderabad style chicken dum biryani ready అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా మనం హోటల్కి వెళ్ళి తినాల్సిన పనే ఉండదు, ఇంట్లో హ్యాపీగా చేసేసుకోవచ్చు. మీకు కనుక మా రెసిపీస్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.